Hi hello welcome back to my channel Swathi Racharla. ఈరోజైతే సంతోష్ మాత అమ్మవారి మంగళహారతి ఒకటి పాడబోతున్నాను. నా పాట ఎలా ఉందో విని కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పాట అయితే వినేద్దామా? చేస్తాను భక్తిగా వ్రతమే, చేస్తాను భక్తిగా వ్రతమే, మురళాలించుమా మహిలోన మహిమే కలిగిన మాత పాలించుమా పరిపాలించుమా అమ్మా సంతోషి అమ్మా సంతోషి అమ్మా సంతోషి అమ్మా సంతోషి. చేస్తాను భక్తిగా వ్రతమే, చేస్తాను భక్తిగా వ్రతమే, మురళాలించుమా. మరచేను మనోహరుడేలా, మరచేను మనోహరుడేలా, బ్రతుకాయను భారమే, దూషించి వాదులు వేసెను నిర్దయతో లోకమే. మరి మౌనం వలదమ్మా, మరి మౌనం వలదమ్మా, కృపతో ఏలుమా మహిలోన మహిమే కలిగిన మాత పాలించుమా పరిపాలించుమా అమ్మా సంతోషి అమ్మా సంతోషి అమ్మా సంతోషి అమ్మా సంతోషి. చేస్తాను భక్తిగా వ్రతమే, చేస్తాను భక్తిగా వ్రతమే, మురళాలించుమా మహిలోన మహిమే కలిగిన మాత పాలించుమా పరిపాలించుమా. ఏ జన్మలో దౌర్భాగ్యమో అంతం కానివ్వు, ఏ జన్మలో దౌర్భాగ్యమో అంతం కానివ్వు, మాతేశ్వరి పరిపూర్ణిమౌ సౌభాగ్యమేవు, మాతేశ్వరి పరిపూర్ణిమౌ సౌభాగ్యమేవు. నీ అపార శక్తిని ఇంకా, నీ అపార శక్తిని ఇంకా చూపాలి సుమా, మహిలోన మహిమే కలిగిన మాత పాలించుమా పరిపాలించుమా అమ్మా సంతోషి అమ్మా సంతోషి అమ్మా సంతోషి అమ్మా సంతోషి. చేస్తాను భక్తిగా వ్రతమే, చేస్తాను భక్తిగా వ్రతమే, మురళాలించుమా భాగ్యాలనిచ్చే బాంధవి లోకాన నీవేలే, భాగ్యాలనిచ్చే బాంధవి లోకాన నీవేలే, నారాత మార్చి కరుణించే మా అమ్మవు నీవేలే, నారాత మార్చి కరుణించే మా అమ్మవు నీవేలే. ఏ నాటికి నీ సత్కృపనే, ఏ నాటికి నీ సత్కృపనే కోరానే సుమా, మహిలోన మహిమే కలిగిన మాత పాలించుమా పరిపాలించుమా. అమ్మా సంతోషి అమ్మా సంతోషి అమ్మా సంతోషి అమ్మా సంతోషి. చేస్తాను భక్తిగ వ్రతమే, చేస్తాను భక్తిగ వ్రతమే మొరలాలించుమా, మహిలోన మహిమే కలిగిన మాత పాలించుమా పరిపాలించుమా. అమ్మా సంతోషి అమ్మా సంతోషి అమ్మా సంతోషి అమ్మా సంతోషి. ఇదండి పూర్తి పాట అయితే విన్నారు కదా. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పాట ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పాటలు చూస్తూనే ఉండండి. Swathi Racharla, thank you for the watching.